Avis vascular centre, మన దేశంలోనే the best varicose vein hospital.
iDream media ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు ప్రియదర్శన్. నాతో పాటు ఉన్నారు traditional healer and herbalist B Anjaneyaraju గారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నానండి.
సార్, ఇప్పుడు అందరికీ కిడ్నీలో స్టోన్స్ అనేవి పెద్ద ప్రాబ్లం అయింది. అంటే కిడ్నీ గురించి తెలుసుకుంది ఏంటంటే, అది ఒకసారి ఒక కిడ్నీ పోయిందంటే అది ఇంక తిరిగి రానట్టే అని, డ్యామేజ్ అయిందంటే ఇంక మళ్ళీ దానికి రికవరీ ఉండదని చెప్పి.
అవునండి. అవును. అవును.
సో ఇది ప్రధాన సమస్యగా మారింది. చాలామంది ఏమనుకుంటున్నారంటే వాటర్ తాగకపోవడం వల్ల మాత్రమే కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయని అనుకుంటున్నారు.
హ్మ్.
వాటర్ ఎక్కువ తాగితే మళ్ళీ స్టోన్స్ కరిగిపోతాయి, సాల్వ్ అయిపోద్ది అని అనుకుంటున్నారు.
హ్మ్.
మీరు అసలు రూట్ కాజెస్ ఎన్ని ఉన్నాయి అండ్ ఓన్లీ వాటర్ వల్ల తగ్గిపోద్దా లేదు ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాలా అనేది చెప్పండి.
హ్మ్. అంటే అనేక రకాల జాగ్రత్తలు తీసుకోవాలండి. వాటర్ వల్ల ఒకటి కాదు. మీకు కిడ్నీ సమస్య అనేది కిడ్నీలో స్కార్ స్టార్ట్ అవుతుందండి కొంతమందికి. ఆ స్కార్ వల్ల కూడా స్లోగా అది పెరగడం వల్ల కూడా కిడ్నీ ప్రాబ్లమ్ వస్తుంది. అలాగే హై ప్రోటీన్ విపరీతంగా తినటం వల్ల కూడా కిడ్నీ సమస్య రావడానికి ఆస్కారం ఉందండి. అప్పుడు మీరు అన్నట్టుగా వాటర్ అనేది ఎఫెక్ట్ చూపిస్తుంది. వాటర్ తక్కువ తీసుకుని కనుక విపరీతమైన ప్రోటీన్ తిన్నారనుకోండి, ఏది మనం ఇప్పుడు జిమ్కి వెళ్తున్నాం, లేకపోతే సిక్స్ ప్యాక్ కావాలి, లేకపోతే మంచి మజిల్ కావాలని ప్రతి ఒక్కళ్ళు అదొకటి మొదలుపెట్టారు. ఆ ప్రోటీన్ తినటం వల్ల అది మనకి డైజెస్ట్ అవుతుందా లేదా, ప్రోటీన్ సప్లిమెంట్స్ అనేవి విపరీతంగా అమ్ముతున్నారండి. అది తినటం వల్ల మనకి డైజెస్ట్ అవుతుందా లేదా అనేది చూసుకోవట్లేదు, మజిల్ పెరుగుతుందా లేదా అని చూసుకుంటున్నారు. అందులో అది నిలవ ఉండటం వల్ల ఏమవుతుందంటే అది కొన్ని సంవత్సరాలు నెలలు వాడుకుంటాం మనం. వాడుకోవటం వల్ల అందులో ప్రిజర్వేటివ్స్ అనేవి ఉంటాయండి. ఆ ప్రిజర్వేటివ్స్ కంటిన్యూగా తినటం వల్ల ఏమవుతుందంటే స్టమక్లో అల్సర్స్ రావడానికి కానీ, ఆ డైజెస్ట్ అవ్వని పార్ట్లు బాడీలో ఉండిపోతే ఈ కిడ్నీలో నెఫ్రాన్స్ని బ్లాక్ చేస్తాయి. మీకు కొంతమంది యాక్టర్లు కూడా ఇలా పెంచుకోవడం కోసం వాడి కిడ్నీలు ఇబ్బంది పడ్డాయని కూడా జనం చెప్పుకుంటున్నారు. నిజమే అంటే ఉట్టిదో తెలీదు. అంచేత ఈ జిమ్కి వెళ్ళే వాళ్ళు ఇటువంటి వాళ్ళు డైరెక్ట్గా అలాంటివి ఎక్కువ వాడకుండా ఆయుర్వేదంలో కానీ బయట మనం న్యాచురల్ ఫుడ్లో కానీ అద్భుతమైన ఆహారాలు ఉన్నాయి. బ్రహ్మాండమైన హై ప్రోటీన్స్ ఉన్నాయి, తేలిగ్గా అరిగిపోయి ఉన్నాయి. వేరుశనగ గుళ్ళు నెంబర్ 1, శనగలు, నువ్వులు, సున్నుండ, మినువులు, ఇలాంటి అనేక రకాలైన ప్రోటీన్స్ ఉన్నాయండి. పాలు ఉన్నాయి. ఆ పాలని ఏదో భూతంలే చూపిస్తున్నారు. నిజంగా ఎలా ఉందంటే ఇవాళ లీటర్ ఇచ్చి ఆవుకి ఇంజక్షన్ చేసిన 4 లీటర్లు పితుకుతున్నారు. నిజంగా భూతంలాగే ఉంటుంది అది. అది కొన్ని పనిచేసి ఉండవు. అలా కాకుండా న్యాచురల్ మిల్క్ దొరికితే కనుక ఇండియన్ కౌ మిల్క్, లేకపోతే ఇండియాలో న్యాచురల్గా మేపిన పాలు ఎలాంటివి దొరికినా కూడా చక్కగా వాడుకోవచ్చండి, బలంగా ఉంటాం. ఈ హై ప్రోటీన్ అనేది కూడా ప్రమాదకరం. అట్ the same time ఎప్పుడైతే మనం విపరీతమైన కెమికల్ తోటి ప్రిజర్వేటివ్స్ తోటి కలిపి ఉన్న ఫుడ్ తిన్నామో ఇది కిడ్నీలో ఉన్న నెఫ్రాన్స్ని డిస్టర్బ్ చేస్తుందండి. 10 లక్షల ఫిల్టర్స్ ఉంటాయి ఈచ్ కిడ్నీలో, దాన్ని నెఫ్రాన్స్ అంటారు.
మీరు అన్నట్టుగా కిడ్నీ కనుక ఇబ్బంది పడితే తొందరగా రికవరీ అవ్వదండి. లివర్కి రికవరీ కెపాసిటీ చాలా ఎక్కువ ఉంది, కానీ కిడ్నీకి రికవరీ కెపాసిటీ ఉండదు. ప్లస్ 60-70% పోయేదాకా మీకు రీడింగ్ తేడా రాదు. నేను బాగున్నాను బాగున్నాను అనుకుంటారు.
తెలీదు.
ఎప్పుడైతే ప్రాబ్లం అనేది స్టార్ట్ అయిందో అందుకే గమ్మున రికవరీ రాదు. అలాగే ఇందులో ఉన్న అడ్వాంటేజ్ కూడా ఏంటంటేనండి, సింగిల్ కిడ్నీ ఉన్నా కూడా, సింగిల్ కిడ్నీ పనిచేసినా కూడా బాడీ అంతా కూడా నార్మల్గానే. అందుకు కిడ్నీ డోనర్స్ కూడా చాలామంది ఇస్తూ ఉంటారు, ఫ్యామిలీ వాళ్ళు పనిచేస్తూ ఉంటుంది. ట్రాన్స్ప్లాంటేషన్ వాళ్ళు కూడా కొంతమంది బాగానే ఉంటున్నారు. అందుకు రాకుండా ఉండాలని చూసుకోవాలి తప్పండి, వచ్చాక ఇబ్బంది పడదాం అనేది ఉండకూడదు. అందుకు ఏం చేయాలంటే యవాక్షారం అని ఉంటుంది ఆయుర్వేదంలో, చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ యవాక్షారం. అలాగే తాటి బెల్లం కానీ మామూలు బెల్లం కానీ కలుపుకుని కాస్త తినటం. ఉల్లిపాయ కూడా చాలా బాగా పనిచేస్తుంది <clears throat> kidney stones మీద కానీ కిడ్నీ మీద కానీ. నేను ఇప్పుడు చెప్పింది మీకు కిడ్నీ స్టోన్స్ మీద కూడా చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆ యవాక్షారం అనేది. తాటి బెల్లం కానీ లేకపోతే పామ్ షుగర్ ఉంటుంది కదా, ఇప్పుడు బాగా అమ్ముతున్నారు. పామ్ షుగర్ అంటే కోకోనట్ షుగర్ అని, మన ఈతకల్లు నుంచి తీసిన షుగర్ అని, ఇలాంటి రకరకాల షుగర్స్ వస్తున్నాయి. అలాంటి వాటిలో కలుపుకుని కాస్త మధ్యలో కలుపుకుని తీసుకుంటే ఉదయం సాయంత్రం ఈ kidney stones కరిగిపోవడానికి, ఈ కాల్సిఫికేషన్ బ్లాకేజ్ అనేది బాడీలో ఉండిపోతుంది. ఎందుకు అంటే ఇది మేజర్గా ఎక్కువ 50 అబవ్ వాళ్ళకి ఉంటుందండి. ఎందుకు అంటే ఈ 40-50 సంవత్సరాలు వచ్చేసరికి కీళ్ళ నొప్పులు కాళ్ళ నొప్పులు వస్తున్నాయి. డాక్టర్స్ ఏమో కాల్షియం ట్యాబ్లెట్ పెడతారు, అమ్మ కాల్షియం తక్కువ ఉంది కాబట్టి వేసుకోండి అని. స్త్రీల్లో ఎక్కువ కనపడుతుందండి. వేసుకోండి అంటే వీళ్ళు ఏం చేస్తారు, వేసుకోమన్నాడు మంచిది అన్నాడు కదా అని సంవత్సరాల తరబడి ఆయనకి చెప్పకుండా వాడేస్తూనే ఉంటారు. దానివల్ల కాల్షియం డిపాజిట్ అయిపోయింది అనుకోండి బాడీలో, అది కిడ్నీ స్టోన్స్ కింద హార్ట్ బ్లాక్ల కింద కూడా కన్వర్ట్ అవడానికి ఆస్కారం. హార్ట్ బ్లాక్లు కూడా క్లాట్లు బ్లాక్లు అంటాం కదండి, వాటిలో బ్లాకేజ్ అనేది 60% అబోవ్ కాల్షియం బ్లాకేజ్ ఉంటుంది. కాల్షియం డిపాజిట్స్ ఉండటం వల్ల కూడా నరాలు బ్లాక్ అవడం వల్ల హార్ట్ అటాక్ రావడం, స్టంట్లు వేయవలసి రావడం, లేకపోతే బైపాస్లు ఇలాంటివన్నీ వస్తాయి అన్నమాట. వీటిని తగ్గించాలి అంటే వాటర్ తాగటం అనేది ఒక విధంగా మంచిదేనండి. కానీ ఆ వాటర్ కూడా మనం ఏం తాగుతున్నాం, జీరో బి తాగుతున్నాం. లేకపోతే ఫిల్టర్ చేసుకుని కాసుకుని ఆ వాటర్లో కూడా మున్సిపల్ సప్లై చేయాలంటే రోజుల తరబడి నిలవుండి పైపుల అమ్మట సప్లై చేయాలి కాబట్టి వాళ్ళు బ్లీచింగ్ అనేది కలుపుతారు, కలపాలి. కొన్ని దేశాల్లో దాన్ని పూర్తిగా బ్యాన్ చేశారు, మన ఇండియాలో ఇంకా బ్యాన్ చేయలేదు. ఆ బ్లీచింగ్ వల్ల కూడా అనేక జబ్బులు రావడానికి ఆస్కారం ఉందండి. అందుకనే మున్సిపల్ వాటర్ అయినా సరే కాసుకుని వడపోసుకుని వాడుకుంటే కొంతవరకు మనం సేఫ్ సైడ్లోకి వెళ్తాం, ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడవచ్చు.
అతి కాల్షియం ఉన్న వాటర్ ఉంటుంది కొన్ని విలేజ్లో, వాళ్ళకింత అవేర్నెస్ ఉండదు కాబట్టి తాగుతారండి. అక్కడ కూడా ఈ స్టోన్ పెరగడానికి, కిడ్నీ స్టోన్స్ రావడానికి, కిడ్నీలు పాడవడానికి ఆస్కారం ఉంది. అలాగే జాలరి వాళ్ళు, మత్స్యకారులు అంటాం కదా మనం, ఫిషర్మెన్, వీళ్ళు డైలీ ఫిష్ తింటారు. ఆల్మోస్ట్ ఫిష్ కానీ, పీత కానీ, రొయ్య కానీ ఏదో ఒకటి. ఈ సీ ఫుడ్ అన్నట్లు కూడా హైయెస్ట్ కాల్షియం ఉంటుందండి. కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు ఎన్వి తినేవాళ్ళు అవి తింటే సరిపోతుంది. వెజిటేరియన్స్ ములగాకు ఇలాంటి ఎగ్ షెల్ కూడా నెంబర్ 1 కాల్షియం. మనం షెల్ బయట పడేస్తాం, ఆ షెల్ని కూడా మనం వాడుకోవచ్చు కావాలంటే. దాన్ని కొంచెం ఫ్రై చేసి దాన్ని సన్నటి పౌడర్ కింద అడ్డుపడకుండా ఉండేలాగా జాగ్రత్తగా చేసుకుని లాస్ట్లో కాస్త నిమ్మకాయ ఏదైనా పిండుకుంటే అది ఇంకా చిన్న మైన్యూట్ పార్టికల్స్ అవుతుంది. అది కొద్దిగా నాకొచ్చు. లేకపోతే మన సున్నం దొరుకుతుంది బయట, రాతి సున్నం కానీ గుల్ల సున్నం కానీ. అలాగే ఆయుర్వేదంలో కౌడి అంటారండి. వీటి నుంచి మన గవ్వల నుంచి చేస్తారు, ఆల్చిప్పల నుంచి చేస్తారు, అనేక రకాల భస్మాలు ఎముకల నుంచి చేసి ఇలాంటివి ఉన్నాయి. ఇప్పుడు యానిమల్ ఏవి కూడా వాడకూడదు కాబట్టి దాన్ని బ్యాన్ చేశారు. ఈ కౌడి భస్మం అని, చిప్పల భస్మం అని ఇలాగ అనేక రకాల భస్మాలు దొరుకుతాయి. కాల్షియం భస్మాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీకు కాల్షియం డెఫిషియన్సీ తగ్గుతుంది. ప్లస్ బాడీలో నిల్వ ఉండవు, ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే బయటికి పోతాయి. ఇచ్చిన డోసు బాడీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. అలా న్యాచురల్గా కొన్ని వాడుకుంటే కనుక ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చండి. అదేవిధంగా ఈ కిడ్నీలో ఏమవుతుందంటే ఓన్లీ కాల్సిఫికేషన్ బ్లాక్సే కాకుండా మనం తిన్న ఆహారంలో ఏ అయితే కెమికల్స్ ఉన్నాయో వాటి వల్ల కూడా కిడ్నీ కెపాసిటీ తగ్గిపోతుందండి. యూరిన్ ఫ్లో తగ్గిపోయే వాళ్ళు చాలామంది అండి. వాళ్ళు 40-45 సంవత్సరాలు వచ్చేసరికి ప్రాస్టేట్ ప్రాబ్లం అనేది అందరికీ వస్తుంది. ఆల్మోస్ట్ 90% ఉంటున్నారు. పూర్వకాలం ఎవరికి లేదు కదా అది. అప్పుడు ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు ఉంది? ఇలా మనం పోల్చుకుని వాళ్ళ ఆహార అలవాట్లు, వాళ్ళ వ్యాయామం, వాళ్ళ జీవన విధానం ఇవన్నీ చూసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా దాని నుంచి బయటపడటానికి కూడా ఆస్కారం ఉంది. అలాగే కిడ్నీ నుంచి బయటపడాలంటే చెప్పాను కదండి, యవాక్షారం నెంబర్ 1 మెడిసిన్ అండి. అలాగే ఉలిమిడి అని ఉంది, ఆల్మోస్ట్ అంతరించిపోయినాయి ఆ చెట్లు. ఆ ఉలిమిడి చెట్టు యొక్క వేరు తాటని తీసుకుని దాన్ని జాగ్రత్తగా కషాయం తీసుకుని అందులో కొంచెం బెల్లం, కొంచెం యవాక్షారం కలుపుకుని తాగితే కూడా ఎటువంటి కిడ్నీ స్టోన్స్ అయినా కరిగిపోతాయి అనేది ఆయుర్వేద శాస్త్రంలో ఉందండి. అట్ the same time మీకు ఫాస్ఫరస్ ఎటువంటి బ్లాకేజ్ ఉందనుకోండి, మీ కిడ్నీ పెయిన్ వచ్చింది, వెంటనే మీరు ఉల్లిపాయ తినే అలవాటు ఉన్న వాళ్ళైతే ఒక నీరుల్లిపాయ ఈ సైజు ఉల్లిపాయ తీసుకుని నవిలేసి ఆ రసం మింగేసి పూసేసారనుకోండి, అరగంటలో నొప్పి తగ్గిపోతుంది. తగ్గిపోయింది అనుకోండి, మీరు అది డైలీ ఒక 20 రోజులు నెలలు తీసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు ఈ స్టోన్స్ అనేవి కరిగిపోతాయి. కిడ్నీలో ఉన్న బ్లాక్స్ కూడా కరిగిపోతాయి. ఈ కిడ్నీలో బ్లాక్స్ ఉన్న వాళ్ళు కూరగాయల్లో ఆకుకూరలు కాల్షియం ఎక్కువ ఉన్నాయి తినకూడదండి. పాలకూర ఇలాంటివి తినకూడదు, పాలు ఎక్కువ తాగకూడదు. అలాగే ఆర్టిఫిషియల్ కాల్షియం ట్యాబ్లెట్స్ కూడా మెగ్నీషియం ఎక్కువ ఉన్నాయి ఏంటి, అరటిపండు, కొబ్బరికాయ ఇలాంటి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలండి. ఏ అయితే కిడ్నీలో ఏ రీడింగ్ పెరిగితే ప్రమాదం, ఆ రీడింగ్ పెరగకుండా చూసుకుంటా జాగ్రత్తగా తేలిగ్గా అరిగే ఆహారం తీసుకుంటా, హై ప్రోటీన్ తగ్గించి. హై ప్రోటీన్ అంటే మళ్ళీ కిడ్నీ వ్యాధిగ్రస్తులకి ప్రోటీన్ సరిపోకపోతే కనుక బాదం తినొచ్చండి, ఎగ్ తినొచ్చు, ఎగ్ వైట్. ఈ రెండు తీసుకోవడం వల్ల వాళ్ళకి నీరసం రాకుండా ప్రోటీన్ బాడీకి సరిపడుతుంది. కిడ్నీని కూడా బాగు చేసే లక్షణం ఈ రెండాటిలో ఉంది, ఇంకే ఆహారంలోనే లేదు.
Thank you sir. చాలా విలువైన సమాచారాన్ని మాకు ఇచ్చారు. Thank you so much sir.
నమస్కారం అండి.